ముకుందా జ్యువెలర్స్ వారి పూర్వి గోల్డెన్ డైమండ్స్ నవంబర్ ఒకటిన కేపీహెచ్బీలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన ఎలాన్ మస్క్ సంచలనం సృష్టించనున్నారు. కార్పొరేట్ చరిత్రలోనే అత్యధిక జీతం అందుకునే సీఈఓగా ఆయన రికార్డు నెలకొల్పనున్నారు. వచ్చే దశాబ్దానికి గాను టెస్లా సీఈఓగా ఎలాన్ మస్క్కు ట్రిలియన్ డాలర్ల వేతన ప్యాకేజీ ఇచ్చేందుకు కంపెనీ వాటాదారులు అంగీకరించారు. దీంతో త్వరలోనే ప్రపంచంలో తొలి ట్రిలియనీర్గా మస్క్ చరిత్ర సృష్టించబోతున్నారు. ట్రిలియన్ డాలర్ల సంపద అంటే ప్రపంచంలో నూట డెబ్బై దేశాల జీడీపీల కంటే ఎక్కువ కావడం గమనార్హం.
ప్రపంచంలో అత్యంత సంపన్నుల జాబితాలో తొలి స్థానంలో ఉన్న ఎలాన్ మస్క్ మరో ఘనత సాధించేందుకు సిద్ధమవుతున్నారు. టెస్లా సీఈఓగా ట్రిలియన్ డాలర్ల వేతన ప్యాకేజీని ఆయన అందుకోనున్నారు. దీంతో అత్యధిక జీతం తీసుకునే సీఈఓగా ఎలాన్ మస్క్ సరికొత్త రికార్డు సృష్టించనున్నారు. త్వరలోనే ప్రపంచ తొలి ట్రిలియనీర్గా మస్క్ నిలవనున్నారు. గురువారం జరిగిన టెస్లా కంపెనీ వార్షిక సమావేశంలో మస్క్కు ట్రిలియన్ డాలర్ల వేతన ప్యాకేజీనిచ్చేందుకు డెబ్బై ఐదు శాతం మందికి పైగా షేర్ హోల్డర్స్ అంగీకరించారు. ఇప్పటికే ప్రపంచ కుబేరుడిగా ఉన్న ఎలాన్ మస్క్ తాజా నిర్ణయంతో తన సంపదను మరింత పెంచుకోనున్నారు. ప్యాకేజీ ప్రకటన వెలువడిన అనంతరం మస్క్ ఆనందంలో మునిగిపోయారు. తన కంపెనీకు చెందిన హ్యూమనాయిడ్ రోబోతో కలిసి వేదికపై డాన్స్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ సందర్భంగా తనకు మద్దతుగా ఓట్లు వేసిన వాటాదారులకు ఎలాన్ మస్క్ కృతజ్ఞతలు తెలిపారు. టెస్లాలో ఇది కొత్త అధ్యాయం మాత్రమే కాదని కొత్త చరిత్ర అవుతుందన్నారు. అటు ఎలాన్ మస్క్ ప్రకటనతో మార్కెట్లో టెస్లా షేర్లు ఒక్కసారిగా పెరిగినట్లు మీడియా వర్గాలు తెలిపాయి. సెప్టెంబర్లో టెస్లాలో మస్క్ వాటా పన్నెండు శాతంగా ఉంది. అది ఇప్పుడు ఇరవై ఐదు శాతానికి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలా అయితే ఆయన వేతనం రోజుకు రెండు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్లకు చేరుతుంది. ప్రపంచంలో ఇప్పటివరకు జరిగిన అతిపెద్ద వేతన డీల్గా ఇది రికార్డు సృష్టించనుంది. అయితే మస్క్కు ఈ భారీ పే ప్యాకేజ్ అందాలంటే కొన్ని లక్ష్యాలను చేరుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం టెస్లా మార్కెట్ విలువ ఒకటి పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లు ఉండగా ఆ మార్కెట్ విలువ ఎనిమిది పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లకు చేరాల్సి ఉంటుంది. అదేవిధంగా వచ్చే పదేళ్లలో ఇరవై మిలియన్ల టెస్లా కార్లను అమ్మాలి. ఒక మిలియన్ రోబో టాక్సీలను నిర్వహించడం, ఒక మిలియన్ రోబోలను విక్రయించడం, ఇంకా కోర్ లాభంలో నాలుగు వందల బిలియన్ డాలర్ల వరకు సంపాదించడం వంటి లక్ష్యాలు ఉన్నాయి. మస్క్ ప్యాకేజీ పెంచడాన్ని కొంతమంది వాటాదారులు వ్యతిరేకించారు. అయితే ఈ విషయంపై స్పందించిన టెస్లా కంపెనీ యాజమాన్యం ఈ ప్యాకేజీ ఆమోదం పొందకపోతే మస్క్ కంపెనీ నుంచి వైదొలగవచ్చని పేర్కొంది. టెస్లా కంపెనీ భవిష్యత్తును ఏఐ, రోబోటిక్స్ రంగాల్లో ముందుకు తీసుకెళ్లగల ఏకైక వ్యక్తి ఎలాన్ మస్క్ అని విశ్వసించడంతోనే ఈ ప్యాకేజీకి ఆమోదం లభించింది. ట్రిలియన్ డాలర్లు అంటే ప్రపంచంలో నూట డెబ్బై దేశాల జీడీపీల కంటే ఎక్కువ కావడం గమనార్హం. వీటిలో Singapore, U A E, Switzerland, Norway, Hong Kong, New Zealand తదితర దేశాలు ఉన్నాయి.